Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు అంటే తొలి విడత 7,000 రూపాయలను విడుదల చేసేందుకు ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా రైతులకు ఒక్క రూపాయిని కూడా ఇంకా విడుదల చేయలేదు. ఎందుకు అంటే మనకు అనేక రకాల సాంకేతిక కారణాలు, మనకు రైతుల జాబితా అనేది ఇంకా ఆన్లైన్ కాకపోవడం, ప్రభుత్వం దగ్గర నిధుల కొరత, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలను వాయిదా వేస్తూ వస్తూ ఉన్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఏమైందంటే మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ప్రతిసారి వాయిదా వేస్తూనే ఉన్నాయన్నమాట. మరి వాయిదా వేస్తూ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఖచ్చితంగా ఈసారి ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేసి ఈ తేదీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి విడుదల చేసేందుకు పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేసిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఏ తేదీ నుంచి ఈ తొలి విడత 7,000 రూపాయలు జమ కాబోతున్నాయి, ఎవరికి జమ అవుతుంది, ఎవరికి జమ కాదు, మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని పొందవచ్చు అనే విషయాలన్నీ కూడా మరొకసారి ఇక్కడ మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు ఎలా లబ్ధి పొందొచ్చు, ఏ విధంగా మీకు మేలు జరుగుతుందనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా వెంటనే కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మన ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన ప్రధాని మోదీ గారు ఇద్దరు కలిపి రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు ఎన్నికల మేనిఫెస్టోలో. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి తొలి విడత డబ్బుల విడుదలకు ఆదేశాలు ఇచ్చినా కానీ ఇప్పటి వరకు కూడా ఈ తొలి విడత సాయాన్ని అందించలేకపోయారు. మరి తొలి విడత సాయం ఇంకా అందకపోవడంతో రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ఆ రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా నిర్ణయం తీసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను అందించేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో మరి రైతులు కొన్ని పనులు అయితే చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ మన కూటమి ప్రభుత్వం అందించడం జరిగింది. ఇప్పటికే ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడం జరిగింది. మరి అప్డేట్స్ అన్ని కూడా చేసుకున్నటువంటి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేదు. రైతులకు ఆటోమేటిక్గా మనకు డబ్బులు అయితే విడుదల అయిపోవడం జరుగుతుంది. మరి ఇంకా ఎవరైతే మనకు ఈ యొక్క అప్డేట్స్ అవి చేసుకోలేదో ఆ రైతులకు మనకి ఇక్కడ డబ్బులు పడే అవకాశం లేదని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించడం జరిగాయన్నమాట. మరి రైతులు ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయని చూస్తే ముఖ్యంగా ప్రతి రైతన్న కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదా అని చెప్పేసి ప్రతి రైతన్న కూడా చెక్ చేసుకోవాలి. ఆల్రెడీ చాలామంది రైతులు చేసుకున్నారు. మరి ఇంకా ఎవరైనా సరే చేసుకున్నటువంటి రైతులు ఉంటే కనుక ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మరి ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అయింటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ డబ్బుల విడుదలకు ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. ఒకవేళ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కాకుండా ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు విడుదలయ్యే అవకాశం లేదు, డబ్బులు జమ అయ్యే అవకాశం కూడా లేదు. కాబట్టి రైతులు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు రావాలంటే ఇవి రెండు కూడా ఒకసారి చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ కాకుండా ఉంటే కనుక మీరు మళ్ళీ కూడా ఇవి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మనకి ఇంకా సమయం కూడా ఉంది. ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను పొందేందుకు మీకు సమయం కూడా ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఒకసారి అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పనిసరిగా ప్రతి రైతన్న కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోవాలి. మరి దీంతో పాటుగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు జమ కావాలి అంటే మరి లిస్టులో కూడా పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. లిస్టులో పేర్లు ఉంటే కనుక మనకి డబ్బులు వస్తాయి. ఒకవేళ లిస్టులో కనుక పేర్లు లేకపోతే మీకు యొక్క డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉండదు. లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మరి annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్టులో మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ అక్కడ పేరు లేకపోతే మళ్ళీ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఒకవేళ మనకు ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా పేర్లు ఉన్నాయా లేదో చెక్ చేసుకున్న తర్వాత అలాగే పిఎం కిసాన్ లిస్టులో కూడా పేర్లు చెక్ చేసుకోండి. దాంతోపాటుగా మీకు యొక్క డబ్బులు అనేది విడుదలవుతాయి లిస్టులో పేర్లు ఉంటే. లిస్టులో పేర్లున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది తెలుసుకోండి. మరి అట్లా తెలుసుకుని దాని ప్రకారం కనుక మీరు ముందుకెళ్తే తప్పకుండా మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఎక్కువ ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్సే లేదనమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవడం మర్చిపోవద్దు. తప్పకుండా ఈ విధంగా చేయండి. మరి లిస్టులో ఒకసారి చెక్ చేసుకోండి పేర్లు ఉన్నాయా లేదా అనేసి. దాని ప్రకారం మీరు కనుక చెక్ చేసుకుని ముందుకెళ్తే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఇప్పటికే మనకు ప్రభుత్వం మరొక 2 సార్లు అవకాశం కల్పించింది. గతంలో 13వ తారీఖు లోపు అప్లై చేసుకోమని చెప్పేసి ఆదేశాలు ఇస్తే ఇప్పుడు మళ్ళీ కూడా 23వ తారీఖు లోపు పేర్లు లేని వారంతా కూడా అప్లై చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఈ విధంగా మీరు చేసుకోండి. చేసుకుని దాని ప్రకారం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అయితే సాయం చేస్తూ ఉంటుంది. మరి లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి చెక్ చేసుకున్న దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. ఇలా చేసుకుంటేనే మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయన్నమాట. లేకపోతే మీకు డబ్బులు అయితే రావు. మరి రైతన్నలు సిద్ధంగా ఉండండి. ఖచ్చితంగా ఈసారి ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ అయిపోయింది. మరి 20 ఈ నెల చివరి వారం నుంచి లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా మీకు ఈ యొక్క డబ్బులు అనేది జమ కాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతన్న కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకం ద్వారా మీరు సాయం అయితే పొందవచ్చు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా లిస్టులో ఉన్నటువంటి రైతులంతా కూడా ఈకేవైసీ మరియు NPCI link, farmer ID registration ఇవన్నీ కూడా చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చే సాయాన్ని నేను తెలియజేస్తూ ఉంటాను. ఎప్పుడు వస్తుంది సాయము, ఎట్లా అందుతుంది ఏంటి అనేది. మీరు ఒకవేళ ఏదైనా మిస్ అయితే కూడా దాని ప్రకారం మీరు లబ్ధి పొందకుండా మీరు ఖచ్చితంగా ఇలా చేసుకోండి. ఇలా చేసుకుని మీకు డబ్బులు వస్తాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఈ విధంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు దాని ప్రకారం సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా మీకు ఈ సాయం అనేది అందుతుంది. దయచేసి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాతసుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. మరి ఇక ఎటువంటి వాయిదాలు ఉండవు. ఖచ్చితంగా ఈసారి డబ్బులు అనేది తప్పనిసరిగా వేస్తామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చెప్పాయి. మరి రైతులు సిద్ధంగా ఉండి ఈ అన్నదాతసుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని అయితే పొందండి. మరి లేట్ అయింది ఇప్పటికే. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయి. మరి ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతన్న కూడా ఇప్పటికే ఎదురు చూస్తున్నారు కాబట్టి తొలి విడతలో 7,000 రూపాయలు అందిస్తారు, రెండో విడతలో 7,000 రూపాయలు అందిస్తారు, మూడో విడతలో 6,000 రూపాయలను ఇస్తారు. మొత్తం కూడా ఇట్లా 20,000 రూపాయలను ఈ మూడు విడతల్లో మీకు అందించి మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ యొక్క సాయం కింద మీకు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాయి. మరి డబ్బులను తీసుకోవడానికి రెడీగా ఉండండి. ఈ తొలి విడత మాత్రమే లేట్ అయింది. మరి మిగిలినటువంటి విడతలన్నీ కూడా కరెక్ట్గా ఇచ్చేస్తామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెబుతూ ఉన్నాయి. మరి అది కూడా త్వరలోనే అన్నీ కూడా ప్రారంభమవుతాయి కాబట్టి మరి అన్నదాతసుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీకు తప్పనిసరి, ఇవన్నీ కూడా మీకు కంపల్సరీ, తప్పనిసరి. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. ఇవి చేసుకోకపోతే మీకు డబ్బులు రావు. కాబట్టి ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవాల్సిందే. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటూ ఉండాల్సిందే. చాలామంది మనం గతంలో చెప్పుకున్నట్లు గతంలో మేము చేసుకున్నాం కదా, ఈకేవైసీ చేసుకున్నాం, ఎన్పిసిఐ లింక్ చేసుకున్నాం, గత ప్రభుత్వంలో మాకు పైసలు పడ్డాయి, డబ్బులు పడ్డాయి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. మరి గత ప్రభుత్వం పక్కన పెట్టేయండి. మరి అప్పట్లో ఉన్న వారికి కూడా ఇప్పుడు చాలామందికి ఇన్యాక్టివ్ అయిపోయింది. మరి ఇట్లా ఇన్యాక్టివ్ అయిపోయింది కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి జాగ్రత్తగా ఈ యొక్క సాయం మీకు అందుతుందా అందదా అనేది మరొకసారి మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. రైతులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఈ డబ్బులు పడలేదని చెప్పేసి. మరి ఎటువంటి ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు. మరి ఎవరు కూడా గతంలో మాదిరి అయిపోయిందిలే అని చెప్పి అనుకోవద్దు. గతంలో చేసుకున్న వారికి కూడా ఇప్పుడు డబ్బులు పడలేదని చెప్పేసి చాలామంది చెప్తూ ఉన్నారు. మరి రైతులు అట్లా ఇబ్బంది పడకూడదు అనుకుంటే ఒకసారి ఈకేవైసీ చెక్ చేసుకోండి, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చెక్ చేసుకోండి. మరి ఇవి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాతసుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. మరి అవన్నీ కూడా చేసుకోండి. లిస్టులో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఉందో లేదో చూసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు జమ అవుతాయి. మీకు ఎప్పటికప్పుడు నేను వివరాలు అయితే అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.